Breaking news, Delhi liquor scam కేసులో కేసీఆర్ కూతురు కవితకు బెయిల్ మంజూరైంది. షరతులతో కూడిన బెయిల్ ను సుప్రీంకోర్టు మంజూరు చేసింది. దీనికి సంబంధించి తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి శివ ఢిల్లీ నుండి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివ, చెప్పండి, అయితే కవితకు అయితే బెయిల్ షరతులతో కూడిన బెయిల్ లభించింది. దీనికి సంబంధించి ఏ విధమైన షరతులు విధించారు కవితకి?
రైట్, delhi liquor policy కేసులో ఎమ్మెల్సీ కవితకు భారీ ఊరట లభించిందని చెప్పుకోవాలి. గత ఐదు నెలలుగా తిహార్ జైల్లో ఉన్న కవితకు ఈరోజు సుప్రీంకోర్టులో ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ కేవీ విశ్వనాథ్లతో కూడిన ద్విసభ్య
జస్టిస్ కేవీ విశ్వనాథ్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం కవితకు బెయిల్ మంజూరు చేసింది. కొన్ని కండిషన్స్తో బెయిల్ మంజూరు చేసినట్టు తెలిసింది. కండిషన్స్ కండిషన్స్ మంజూరు కండిషన్స్తో కూడిన బెయిల్ మంజూరు చేసింది. మొత్తంగా చూసుకుంటే ఐదు నెలల సుదీర్ఘంగా ఈ kavitha తిహార్ జైల్లో తన జైలు జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఈ నెలలోనే ఇటు తిహార్ జైలు అధికారులతో పలుమార్లు ఇటు అంటే కవితకు సంబంధించిన వారి కుటుంబ సభ్యులు తిహార్ జైలుకి వెళ్ళడం, ములాఖాత్ కావడం, కవితకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేయడం, త్వరలోనే కవితకు బెయిల్ వస్తుందంటూ కూడా కేటీఆర్, హరీష్ రావు వారి కుటుంబ సభ్యులు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. గత పర్యటన సందర్భంగా కూడా న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపిన హరీష్ రావు, కేటీఆర్ కవితకు ఎట్టి పరిస్థితులను బెయిల్ తీసుకురావాలనేది ప్రధానంగా వారందరూ ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. ఎట్టకేలకు కవితకు ఈరోజు ఉదయం వాదనలు ప్రారంభమైన తర్వాత దాదాపు సుదీర్ఘంగా గంటన్నర పాటు ఈ వాదనలు కొనసాగాయి. ఇటు ముకుల్ రోహత్గి kavitha తరఫున మొదట వాదనలు వినిపించారు. కవితకు సంబంధించి అనేక ఆధారాలను kavitha దగ్గర ఉన్నాయి, డిలీట్ చేశారు, ధ్వంసం చేశారు అనేది ప్రధానంగా kavitha మీద అనేక ఆరోపణలు, అభియోగాలు నమోదు చేసింది ఈడీ, సిబిఐ దర్యాప్తు సంస్థలు. కానీ ఎటువంటి ఆధారాలు దొరకలేదు. దాదాపు నాలుగు వందల తొంభై మూడు మందిని విచారించారు. యాభై వేల పేజీలు ఇటు ఈడీకి సంబంధించి కానీ సిబిఐకి సంబంధించి కానీ యాభై వేల పేజీలకు సంబంధించి ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. అనేక మందిని విచారించినప్పటికీ యాభై ఏడు మంది నిందితులను దీనిలో చేర్చారు. కవితతో పాటు అనేక మందిని విచారించారు, అనేక మందిని అరెస్ట్ చేశారు, అనేక మంది అప్రూవర్గా కూడా మారిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ కవితకు వ్యతిరేకంగా ఎక్కడ కూడా వంద కోట్ల రూపాయలు అయితే kavitha చేతులు మార్చారు. ముడుపులు అనేవి సౌత్ గ్రూప్ నుంచి నార్త్ గ్రూప్కు అందాయి, కవితనే కీలకంగా వ్యవహరించారంటూ ఆరోపించారు. కానీ సింగిల్ పైసా కూడా దర్యాప్తు సంస్థలు రికవరీ చేయలేకపోయారు అనేది ప్రధానంగా ఆ kavitha తరపున ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. వాదనలు వినిపించిన నేపథ్యంలో ఎట్టకేలకు అంటే ఒకవైపు kavitha తరపున వాదనలు ముకుల్ రోహత్గి వినిపించారు, ఇటు ఈ దర్యాప్తు సంస్థల తరపున ఎస్వి రాజు తన వాదనలు వినిపించారు. అంటే మహిళ ఎంత మాత్రాన కవితకు ఏ విధంగా బెయిల్ మంజూరు చేస్తారు అంటే విద్యా అర్హత కానీ సమాజంలో పలుకుబడి కానీ బెయిల్కు సంబంధించి అర్హతను సూచించమంటూ కూడా దర్యాప్తు సంస్థల తరపున ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. కానీ ఇరువురు వాదనలు విన్న తర్వాత అంటే kavitha విచారణకు సహకరించలేదంటూ కూడా ఈడీ విచారణ సందర్భించి సందర్భంగా గతంలో ఏదైతే రెండు వేల ఇరవై మూడు మార్చిలో విచారించారు, విచారించి నాలుగు రోజుల పాటు దాదాపు ముప్పై గంటలకు పైగా కవితను విచారించారు. ఆ సందర్భంలోనే kavitha తన మొబైల్ ఫోన్లను ఏదైతే ఈడీ అయితే సిబిఐ ఆరోపిస్తూ ఉన్నాయో ఫోన్లను ధ్వంసం చేశారు, సాక్ష్యాలను ధ్వంసం చేశారని ఏవైతే చెప్తూ ఉన్నారో ఆ ఫోన్లను కూడా ఈడీ ఈడీ కార్యాలయంలో పది ఫోన్లను విచారణ సందర్భంగా సబ్మిట్ చేశారు. దానిలో సాక్ష్యాలను డిలీట్ చేశారంటూ కూడా kavitha మీద అనేక అభియోగాలు నమోదు చేశారు. కానీ ఆ ఫోన్లను తాను ధ్వంసం చేయలేదు, తన ఇంట్లో ఉన్న సర్వెంట్స్కి ఇచ్చారు అనేది ప్రధానంగా kavitha తరపున వాదనలు వినిపించారు. డేటా కూడా రికవరీ చేశారు. కానీ దాంట్లో ఏదైనా ఆధారాలు ఉంటే, ఏదైనా తప్పు చేస్తే ఆధారాలు ఉంటాయి, కానీ దాంట్లో ఎటువంటి ఆధారాలు లేవు. ఎటువంటి ఎటువంటి డాక్యుమెంట్ పరంగా కానీ డేటా పరంగా కానీ ఏవి కూడా ఎగనెస్ట్గా కవితకు ఎగనెస్ట్గా ఈడీ అధికారులకు కానీ సిబిఐ కానీ దొరకలేదు. కానీ లేనిపోని అభియోగాలు నమోదు చేస్తున్నారు. అరుణ్ రామచంద్ర పిల్లైని అరెస్ట్ చేసి భయపెట్టి స్టేట్మెంట్ తీసుకున్నారు. అరుణ్ రామచంద్ర పిల్లై ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే కవితను అరెస్ట్ చేస్తామని గతంలో తెలిపారు. మళ్ళీ తర్వాత అరుణ్ రామచంద్ర పిల్లై స్టేట్మెంట్ వెనక్కి తీసుకున్నారనేది ప్రధానంగా అంటే భయపెట్టడం ద్వారా, కవితను భయపెట్టడం ద్వారా అభియోగాల్లో భయపెట్టడం ద్వారా అరుణ్ రామచంద్ర పిల్లై స్టేట్మెంట్ వెనక్కి తీసుకున్నారనేది మరొక ఆరోపణ అయితే ఈడీ చేస్తుంది. అంటే జైల్లో ఉన్న సందర్భంలో అరుణ్ రామచంద్ర పిల్లని ఏ విధంగా బెదిరిస్తారంటూ కూడా బెంచ్ కూడా అంటే ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథాలతో కూడిన ధర్మాసనం ప్రశ్నించిన నేపథ్యంలో అంటే తరచూ లాయర్లు కానీ కుటుంబ సభ్యులు కానీ కలుస్తూ ఉంటారు కాబట్టి ఆ సందర్భంలో కూడా బెదిరించి ఉండొచ్చు అనేది ఇటు ఈడీ తరపున ఎస్వి రాజు వాదనలు వినిపించారు. ఇలా వాదనలు ప్రతివాదనలు కొనసాగిన తర్వాత అంటే ఎట్టి పరిస్థితులను కవితకు బెయిల్ ఇవ్వద్దు, కవితకు అగెనిస్ట్గా అనేక ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఆధారాలు మళ్ళీ మేము మీకు సబ్మిట్ చేస్తాము. ఇప్పటివరకు ఈ సబ్ ఛార్జ్షీట్లు దాఖలు చేస్తాము కాబట్టి ఛార్జ్షీట్లో కూడా కవితకు సంబంధించి అనేక అభియోగాలు ఉన్నాయి, kavitha ఎవరెవరితో వ్యాపార సంబంధాలు ఉన్నాయి, ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి అనే దానిపై కూడా ప్రధానంగా వాదనలు వినిపించారు. దాంట్లో శరత్చంద్రారెడ్డి, మాగుంట రాఘవరెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి, బుచ్చిబాబు, అభిషేక్ బోయిన్పల్లి, అరుణ్ రామచంద్ర పిల్లై, విజయ్ నాయర్, ఇలా సౌత్ గ్రూప్లో కీలకంగా ఉన్న ఇటు అరవింద్ కేజ్రీవాల్ కానీ, మనీష్ సిసోడియా, ఇటు ఇండోస్పిరిట్ అధినేత సమీర్ మహేంద్రు, అమిత్ అరోరా, దినేష్ అరోరా, వీరందరూ కూడా అంటే మొదట ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ అనేది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించి ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పనలో దినేష్ అరోరా, విజయ్ నాయర్ కీలకంగా వ్యవహరించారు. ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ డ్రాఫ్ట్ రూపకల్పనలో రూపకల్పన చేసే సందర్భంలో కూడా కవితకు వీరందరూ సహకరించారు. kavitha అలాగే విజయ్ నాయర్ అంటే ఆమ్ ఆద్మీ పార్టీ గవర్నమెంట్లో మీడియా కోఆర్డినేటర్గా విజయ్ నాయర్ ఉన్నారు. ఆ సందర్భంలోనే కవితతో పలుమార్లు సమావేశమయ్యారు. kavitha Delhi liquor policy సంబంధించి రూపకల్పన చేసే సందర్భంలో దీంట్లో ఇంట్రెస్ట్ ఉంది, దీనిపై అసలు రూపకల్పన ఏ విధంగా చేశారు అనే దానిపై మాట్లాడదామంటూ కూడా విజయ్ నాయర్తో పలుమార్లు ఢిల్లీలోను హైదరాబాద్లోను సమావేశమయ్యారు అనేది ఈడీ సిబిఐ అనేక మార్లు అభియోగాలు నమోదు చేస్తున్నారు. ఎవరినైతే అరెస్ట్ చేస్తారో అరెస్ట్ చేసిన తర్వాత వారికి సంబంధించిన షార్ట్ షీట్ దాఖలు చేస్తారు కాబట్టి ఆ షార్ట్ షీట్ దాఖలు చేసిన సందర్భంలో ఎవరెవరితో లింకప్ అయి ఉన్నారు వీరు అనే దానిపై కూడా అందరి పేర్లు దీంట్లో నిందితులు, ఆ సాక్షులను ఎవరైతే అక్యూజ్డ్గా ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారందరినీ కూడా వారందరికి సంబంధించి కూడా అభియోగాలు నమోదు చేస్తూ వారందరికి సంబంధించి దీంట్లో ప్రధానంగా అనేక మంది సాక్షులను కూడా అంటే దాదాపు నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులను, యాభై ఏడు మంది నిందితులు వీరందరినీ కూడా అనేక మార్లు విచారించారు. అంటే మరోవైపు తెలంగాణకు సంబంధించి ఒక పత్రికకు సంబంధించి ముత్తా గౌతమ్ను కూడా విచారించారు. దానికి సంబంధించి కూడా ఆర్థిక లావాదేవీలు వీటన్నిటి అన్నిటిపై కూడా ప్రధానంగా దర్యాప్తు కొనసాగించారు. సుదీర్ఘంగా దర్యాప్తు కొనసాగించిన తర్వాత కవితకు ఏ విధంగా వ్యతిరేకంగా ఎటువంటి సాక్ష్యాలు లభించలేదు. లభించినప్పటికీ కూడా ఇంకా ఏదో విధంగా జైల్లో ఉంచాలి, మా గతంలో పిలిచిన సాక్షులను మళ్ళా మళ్ళా పిలిచి కవితకు వ్యతిరేకంగా చెప్పాలి, సాక్ష్యం చెప్పాలని వారందరినీ కూడా ఒత్తిడి చేస్తున్నారనేది kavitha తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి తమ వాదనలు వినిపించారు. ఇటు ఈడీ కూడా kavitha ప్రధానంగా రెండు వేల ఇరవై ఒకటి రూపకల్పనలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పనకు సంబంధించి పలుమార్లు సమావేశమయ్యారు. ఇటు సౌత్ గ్రూప్ సంబంధించిన, నార్త్ గ్రూప్ సంబంధించిన కీలక నేతలందరితో, కీలక వ్యాపార భాగస్వాములతో కూడా సమావేశమయ్యారు. సమావేశమైన సందర్భంలో అనేక మార్లు రూపకల్పనలో మార్పులు చేర్పులు చేశారు. ఒకవేళ లిక్కర్ పాలసీలోకి, లిక్కర్ బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలంటే కవితను సంప్రదించి ఎంటర్ అవ్వాలనేది ప్రధానంగా ఇటు నార్త్ గ్రూప్కు సంబంధించిన వ్యాపార భాగస్వాములు కానీ, ఇటు సమీర్ మహేంద్రు, మరోవైపు అరుణ్ అరుణ్ రామచంద్ర పిల్లై, మనీష్ సిసోడియా, మరోవైపు అరవింద్ కేజ్రీవాల్ వీరందరూ కూడా చెప్పారు. దానికి అనుగుణంగానే ఇక్కడ సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్ల రూపాయలు ఎవరెవరికి జోన్లు కేటాయించాలి, జోన్లు కేటాయించినందుకు ఎవరి నుంచి ఎంత తీసుకోవాలనేది కూడా kavitha ఇష్టం అనేది ప్రధానంగా వారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారనేది ప్రధానంగా ఈడీ సిబిఐ దర్యాప్తులో ఆరోపిస్తున్నాయి. గతంలో సిబిఐ విచారించిన సందర్భంలో శరత్ చంద్రారెడ్డి శరత్చంద్రారెడ్డి నుంచి ఐదు జోన్లకు గాను ఒక్కొక్క జోన్కు ఐదు కోట్లు ఇవ్వాలి, లేని పక్షంలో నీ వ్యాపారం ఏ విధంగా కొనసాగిస్తామంటూ కూడా ఆయన బెదిరించి ఒక భూమిని కూడా మహబూబ్నగర్లోని ఒక ల్యాండ్ని కూడా రాయించుకున్నారు. లోన్ ప్ర లోన్ ఉన్న లేని భూమిని ఉన్నట్లుగా రాపించుకుని లోన్ తీసుకున్నారనేది కూడా ఒక అభియోగం అయితే సిబిఐ kavitha పైన ఆరో అభియోగాలు నమోదు చేశారు. అంటే శరత్చంద్రారెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే ఈ ల్యాండ్కి సంబంధించి కానీ ఈ జోన్ల కేటాయింపులో కవితకు శరత్చంద్రారెడ్డి ఎందుకు జోన్లకు సంబంధించి ఐదు కోట్లు ఇవ్వడానికి విముఖత వ్యక్తం చేశారనే అంశాలపై కూడా గతంలో శరత్చంద్రారెడ్డి విచారించిన సందర్భంలో సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారనేది వారు చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ఇటు ఆరోపణలు ప్రత్యారోపణలు, వాదనలు ప్రతివాదనలు ఏది ఎలా ఉన్నా ఫైనల్గా కవితకు సంబంధించి ఎటువంటి వ్యతిరేకంగా ఆధారాలు అనేవి సిబిఐ ఈడీకి దొరకలే దొరకలేదు. కేవలం తీవ్ర జాప్యం అయితే విచారణలో కూడా తీవ్ర జాప్యం చేస్తున్నారనేది ప్రధానంగా kavitha తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి తమ వాదనలు వినిపించారు. మధ్యలో బెంచ్ ద్విసభ్య ధర్మాసనం సంబంధించిన జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే కేవీ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం వారిద్దరు కూడా జడ్జెస్ కూడా మధ్యలో జోక్యం చేసుకుని ఈ పారదర్శకంగా జరగాలి విచారణ అనేది, పారదర్శకం జరగకుండా వారు స్వార్థంగా ఈ విచారణ జరపకూడదు అనేది ప్రధానంగా ఇటు ఇద్దరు కూడా ఇటు జస్టిస్ బిఆర్ గవాయ్ అలాగే కె విశ్వనాథ్ ఇద్దరు కూడా ఒకంత దర్యాప్తుపై దర్యాప్తు పట్ల అసహనం వ్యక్తం చేశారు. మొత్తంగా అంటే కండిషన్స్తో కూడిన బెయిల్ మంజూరు చేస్తామంటూ ముందుగానే విచారణ సందర్భంగా తెలిపారు. కానీ ఇటు మొత్తం ఇంకా మరికొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ కూడా చూడండి, చూసిన తర్వాత మీరు జడ్జిమెంట్ ఇవ్వండి అంటూ కూడా ఎస్వి రాజు దర్యాప్తు సంస్థల తరపున ఎస్వి రాజు వాదనలు వినిపించారు. కానీ ఫైనల్గా కవితకు కండిషన్స్తో కూడా నాకు బెయిల్ అయితే మంజూరు చేసినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే సుదీర్ఘకాలం అంటే దాదాపు ఐదు నెలల తర్వాత మార్చి పదిహేనున కవితను తీహ హైదరాబాద్లో ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అదే రోజు రాత్రి ఢిల్లీకి తీసుకొచ్చారు. పదహారవ తేదీన రౌజీని కోర్టులో హాజరుపరిచారు. హాజరుపరిచిన తర్వాత మొత్తం పది రోజులు కవితకు ఈడీ కస్టడీ ఇచ్చారు. ఈడీ కస్టడీలో ఉండగానే అంటే మార్చి పదిహేనున ఈడీ కస్టడీ ముగిసిన తర్వాత జ్యుడిషియల్ కస్టడీకి తిహార్ జైలుకు తరలించారు. తిహార్ జైల్లో ఉండగానే ఈడీ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉండగానే ఐదవ తేదీన కవితను విచారిస్తామంటూ కూడా రౌజీన్ కోర్టు దగ్గర సిబిఐ పర్మిషన్ తీసుకుని ఆరవ తేదీన విచారించింది. ఆరవ తేదీన విచారించిన తర్వాత కవితను పదకొండవ తేదీన అంటే రంజాన్ పండుగ రోజు కవితను అరెస్ట్ చేశారు. ఏప్రిల్ పదకొండు రంజాన్ పండుగ రోజు కవితను అరెస్ట్ చేశారు సిబిఐ అధికారులు. అరెస్ట్ చేసిన తర్వాత ఆ రోజు కోర్టు సెలవు కావడంతో పన్నెండవ తేదీన కవితను